5 సిక్సర్లతో రెచ్చిపోయిన యువ కెరటం. ఎవరి అనికేత్ వర్మ? సన్ రైజర్స్ హైదరాబాదు అనుకున్న స్థాయిలో ఆడలేదు. లక్నో సూపర్ జైంట్స్ బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేసిందనే చెప్పాలి. సొంత మైదానం ఉప్పల్లో హైదరాబాదు టీం తడబడింది. కానీ ఓ యువ కెరటం మాత్రం సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. అతడే అనికేత్ వర్మ. డొమెస్టిక్ క్రికెట్లో సూపర్ క్రికెట్ ఆడిన ఈ యువకుడు ఐపీఎల్లోనూ రెచ్చిపోతున్నాడు. ఓవైపు వికెట్లు పడుతున్న వేళ అనికేత్ కేవలం 13 బంతుల్లో 36 పరుగులతో చిన్న సైజు సునామీ సృష్టించాడు. లక్నో బౌలర్ రవి బిష్ణోయ్ను అనికేత్ ఓ ఆట ఆడుకున్నాడు. అతడి బౌలింగ్లోనే 3 భారీ సిక్సర్లు బాదాడు. ఆ తర్వాత దిగ్వేష్ బౌలింగ్లో 2 సిక్సర్లు బాదాడు. ఇలా అనికేత్ సాధించిన 36 పరుగుల్లో 30 కేవలం సిక్సర్ల ద్వారా వచ్చినవే. ఇలా క్రీజులో ఉన్నంతసేపు ఆరెంజ్ ఆర్మీ అభిమానులను అలరించాడు అనికేష్. సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో చేరిన యువ కెరటం ఈ అనికేత్. డొమెస్టిక్ క్రికెట్లో మంచి హిట్టర్గా గుర్తింపు పొందిన అనికేత్ వర్మ ఎస్ఆర్హెచ్లో చేరడంలో మరింత బలం పెరిగింది. ఆరెంజ్ ఆర్మీ సొంత గ్రౌండ్ ఉప్పల్లోనే అనికేత్ ఐపీఎల్లో సత్తా చాటాడు. మొదటి మ్యాచ్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయినా ఇతడు రెండో మ్యాచ్లో మాత్రం సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన అనికేత్ మంచి ఆల్రౌండర్, మంచి హిట్టర్ మాత్రమే కాదు, right arm medium fast bowler కూడా. అగ్రెసివ్గా బ్యాటింగ్ చేసే ఇతడు టీ20లకు సరిగ్గా సరిపోతాడు. మరీ ముఖ్యంగా ఐపీఎల్ లాంటి లీగ్స్లో సత్తా చాటే దమ్మున్న ఆటగాడు. హిట్టర్లతో నిండిన హైదరాబాద్ టీంలో మరో హిట్టర్ చేరాడు. డొమెస్టిక్ క్రికెట్లో మధ్యప్రదేశ్ తరపున ఆడాడు అనికేత్. అండర్-23 టోర్నమెంటులో అద్భుత సెంచరీతో ఇతడి టాలెంట్ బయటపడింది. ఆ తర్వాత ఆల్ ఇండియా బుచ్చిబాబు టోర్నమెంటులో మరో సెంచరీ సాధించాడు. ఇలా అద్భుతమైన బ్యాటింగ్, బౌలింగ్ ప్రదర్శనతో అదరగొట్టిన అనికేత్ను సన్ రైజర్స్ సొంతం చేసుకుంది. ఈ సీజన్లో అతడిని బరిలోకి దింపుతోంది. టీం మేనేజ్మెంట్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అతడు అద్భుతంగా ఆడుతున్నాడు.